అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, భూముల లిటిగెంట్లపై పీడీ చట్టం, వచ్చే భేటీలో భూ సమస్యలే తొలి ఎజెండా, పట్టాదారు పాసు పుస్తకాలు కొరియర్లో పంపాలి, కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. ఉత్తరాంధ్రలో రాజకీయ నేతల జోక్యం పెరిగిందన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. రెండు రోజుల కలెక్టర్ ఎస్పీల సమావేశంలో సమావేశం నిన్నటితో ముగిసింది. నిన్నటి సమావేశంలో చంద్రబాబు నాయుడు పూర్తిగా క నిర్దేశితమైన ఆదేశాలు అధికారులకు జారీ చేయటం జరిగింది. అదేంటంటే, భూములు లిటిగెంట్లపై కానీ రౌడీలపై కానీ వాళ్ళందరిపైన కూడా పీడీ చట్టాన్ని ప్రయోగించండి, ఇందులో ఎటువంటి సందేహాలకు తావివ్వద్దు, మీరు వెనక వెనకడుగు వేయొద్దు, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే శాంతి భద్రతలు ప్రశాంతంగా శాంతి భద్రతలు బాగుండాలి, రాష్ట్రం ప్రశాంతంగా ఉంటేనే పెట్టుబడులు వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భూముల లిటిగెంట్లపై కూడా లిటిగెంట్లు లిటిగెంట్లపై కూడా పీడీ చట్టాన్ని ప్రయోగించమని చెప్పడం జరిగింది. వచ్చే కలెక్టర్ సమావేశంలో భూ సమస్యలే తొలి ఎజెండా, పట్టాదారు పాస్ పుస్తకాలు వినియోగదారులకి కొరియర్లో పంపించాలి అని చెప్పి కలెక్టర్లకి చంద్రబాబు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, ఉత్తరాంధ్రలో భూముల లిటిగెంట్లు ఎక్కువగా ఉన్నాయి, రాజకీయ నాయకుల జోక్యం ఎక్కువగా ఉంది అని చెప్పి మాట్లాడటం, ఉత్తరాంధ్రలో వచ్చే భూ సమస్యలపైన ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. భూ లిటిగెంట్లను మీరు సహించొద్దు, సమర్థించొద్దు, వాటికి ఎటువంటి సపోర్టు చేయొద్దు, మీరు అధికారులు ఎవరి మాట వినొద్దు, మీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నాం, భూ లిటిగెంట్ల సమస్యలు లేకుండా చూడండి, అటువంటి లిటిగెంట్లు పెట్టే వాళ్ళ మీద పీడీ చట్టాన్ని ప్రయోగించండి అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇకపోతే జీ రామ్జీ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. లోక్సభ లోక్సభ సమ్మతించిన గంటల్లోనే రాజ్యసభలోనూ కూడా ఆమోదం. అర్ధరాత్రి వరకు కొనసాగిన ఎగువ సభ, ప్రతులను చించి లోక్సభలో విపక్షాల నిరసన, కాంగ్రెస్ ఆరోపణలు తిప్పికొట్టిన కేంద్ర మంత్రి చౌహాన్. ఎట్టకేలకు ప్ర మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ ఉపాధి పథకం యొక్క పేరు మార్చటం పేరు మార్చడంలో కేంద్రం పంతం నెగ్గించుకోవడం జరిగింది. మొన్న జీ రామ్జీ బిల్లు అని పార్లమెంట్ అంటే దానికి మహాత్మా గాంధీ ఉపాధి హామీ గ్రామీణ ఉపాధి పథకం పేరు జీ రామ్జీ అనే పేరు పెట్టడం జరిగింది. ఈ బిల్లు నిన్న మొన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద ప్రతిపక్షాలు అభ్యంతరం చేయడం, గందరగోళం చేయడం జరిగింది. నిన్న ఎట్టకేలకు లోక్సభలోను రాజ్యసభలోను ఆమోదం పొందడం కూడా జరిగింది. రాజ్యసభలో రాత్రి సుమారుగా అర్ధరాత్రి వరకు దీని మీద చర్చలు కొనసాగిస్తూ ఆమోదం పొందడం జరిగింది. దీని మీద ప్రతిపక్షమైన కాంగ్రెస్ గందరగోళం చేసింది. ప్రతులను చించి వేయటం, ఇది పేదలకి పే పేదల మీద ఒక పిడుగు లాంటిది, ఇది ఈ మార్పు చేర్పులు చేయటం అనేది చాలా అసంబద్ధం అని చెప్పి ఆరోపణలు చేయటం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ యొక్క ఆరోపణలు కూడా కేంద్ర మంత్రి చౌహాన్ తిప్పికొట్టడం జరిగింది. బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ the ఇయర్గా చంద్రబాబు అవార్డుకి ఎంపిక చేసిన the economics times దినపత్రిక. పారిశ్రామిక సంస్కరణలు, పెట్టుబడుల ఆకర్షణకు గుర్తింపు. మార్చిలో నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ప్రదానం. నిన్న the Economics Times the Economics Times అనే దినపత్రిక ఒక అవార్డుని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ప్రదానం చేయడం జరిగింది. అదేంటంటే బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ the ఇయర్గా, అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తెలుగు రాష్ట్రాల్లో అనేక రిఫార్మ్స్ తేవటం, పారిశ్రామికవేత్తలకి కొత్త పందాలో వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం, బిజినెస్లో కొత్త పందాలను ఎన్నుకోవటం, అనేక సంస్కరణల ఫలితంగా బిజినెస్ రిఫార్మర్ ఆఫ్ the ఇయర్గా చంద్రబాబును ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. మార్చిలో నిర్మలా సీతారామన్, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీదుగా ముఖ్యమంత్రి అందుకునేటటువంటి అవకాశం ఉంది. దీనికి నిన్న కలెక్టర్ సమావేశంలో ఈ వార్త తెలిసిన తర్వాత మంత్రులు, ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని అభినందించడం జరిగింది. ప్రభుత్వ లక్ష్యాలపై స్పష్టమైన దిశానిర్దేశం. ముగిసిన రెండు రోజుల కలెక్టర్ సదస్సు. ఈ కలెక్టర్ సదస్సులో పూర్తిగా స్పష్టంగా ఇంతకుముందు ఉన్నటువంటి కాకుండా కలెక్టర్లకి స్పష్టంగా నిర్దిష్టమైన ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళకి స్పష్టమైన ప్రణాళిక ఇవ్వటం జరిగింది. వాళ్ళ అభివృద్ధికి ఒక రోడ్డు మ్యాప్ అనేది కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఆరు విధానాలు గేమ్ చేంజర్లు, రాష్ట్రమంతా అమలు చేయాలనే సీఎం ఆదేశాలు. ఆరుగురు కలెక్టర్లకు ప్రత్యేక ప్రశంసలు. ఈ జరిగిన మీటింగులో మొత్తం మీద ఇరవై ఆరు జిల్లాల్లో ఒక ఆరు జిల్లాల కలెక్టర్లను ప్రత్యేకంగా ప్రశంసించడం జరిగింది. వీళ్ళు తెచ్చినటువంటి ఈ ఆరు విధానాల్ని గేమ్ చేంజర్లుగా ఉపయోగపడుతుంది, రాష్ట్రమంతా దీన్ని అమలు చేయాలని చెప్పి సీఎం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని కొన్ని ఏంటంటే నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఇచ్చిన వ్యవసాయంలో మార్పులు, అదేవిధంగా నిన్న చూసాం పాడేరు జిల్లా గిరిజన తానాలు వచ్చిన పాడేరు జిల్లాలో కలెక్టరు రెవెన్యూ సంస్థల మీద రెవెన్యూ బ్యాంక్ అని పెట్టి రెవెన్యూ సపరేట్ కౌంటర్లు పెట్టి వాటిని త్వరగా పరిష్కరించే విధంగా ఎన్ని ఫిర్యాదులు వస్తాయో అన్ని ఫిర్యాదులు కూడా నిర్దిష్ట సమయంలో వాటిని పరిష్కరించే విధంగా రెవెన్యూకి సపరేట్గా పరిష్కార వేదికలు పెట్టడం జరిగింది. ఆ ఆ విధంగా చేసినటువంటి ఆ విధానాల్ని రాష్ట్రమంతా కూడా అమలుపరిచి రెవెన్యూ సమస్యలను లేకుండా చేయాలని చెప్పి స్పష్టంగా కలెక్టర్కి దిశానిర్దేశం చేయటం జరిగింది. రౌడీ షీటర్లకు రాష్ట్ర బహిష్కరణ, పదే పదే నేరాలకు పాల్పడుతుంటే పీడీ యాక్ట్ను అమలు చేయండి. శాంతి భద్రతపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న శాంతి భద్రతల గురించి మాట్లాడుతూ రౌడీ షీటర్లు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళేటట్లు చూడండి, వాళ్ళు రాష్ట్రంలో ఉండకూడదు, పదే పదే వాళ్ళు నేరాలు చేసినట్లయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ను అమలు చేయండి అని చెబుతూ ఉదాహరణకు నెల్లూరు కూడా చెప్పండి. నెల్లూరు జిల్లాలో మళ్ళీ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ చూడలేదు. గంజాయి వద్దన్నందుకు చంపడం ఏమిటి? ఇటువంటి పరిస్థితులు రావటం అనేది చాలా దౌర్భాగ్యం. కాబట్టి అటువంటి వాళ్ళ మీద కఠినమైన కఠినమైన యాక్షన్ తీసుకుని వాళ్ళ మీద ఉక్కుపాదం మోపండి, వాళ్ళకి కఠినమైన శిక్ష వేయండి, పీడీ యాక్ట్ను ఉపయోగించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కూడా జరిగింది. మేమంతా రెండు మేము వచ్చిన రెండు నెలల్లోనే మీరంతా జైలుకే. వైద్య కళాశాల నిర్వాహకులకు జగన్ హెచ్చరికలు. పీపీపీ విధానానికి వ్యతిరేకంగా చేపట్టిన సంతకాల ప్రతులు లోక్భవన్లో అప అప్పగింత. ఋషికొండపై భవనం మాన్యుమెంట్గా వర్ణన. నిన్న జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల చేసిన కోటి సంతకాల సేకరణ చేసినటువంటి డాక్యుమెంట్ అన్నింటినీ లోక్భవన్లో గవర్నర్ గారు కలిసి గవర్నర్ సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మేము వచ్చిన రెండు నెలల్లోనే మీరంతా జైలుకి. పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలు ఎవరైతే నిర్వహణ తీసుకుంటారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ జగన్ హెచ్చరించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడప్పుడే రాష్ట్రంలో పరిశ్రమలు ఎవరైనా పెట్టాలన్నా, ఇండస్ట్రీలు పెట్టాలన్నా వాళ్ళని బెదిరించడం, మళ్ళీ ఇప్పుడు పీపీపీ విధానంలో స్వయంగా కొన్ని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు బాధ్యతలు తీసుకున్నట్లయితే వాళ్ళని బెదిరించడం, ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఇది రాష్ట్రానికి మంచి పరిణామం కాదు. చూడండి, రాష్ట్ర శ్రేయాభిలాష గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంసాన్ని చూశాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధ ఏంటంటే ఎక్కడైతే ఎక్కడ రాష్ట్రం అయితే అభివృద్ధి చెందితే నన్ను నమ్మరు, ఇంకా రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ప్రజలు అభివృద్ధి చెందకూడదు, ఇవన్నీ అభివృద్ధి చెందితే నన్ను ఎవరు నమ్మరు, నేను చేసే నేను చెప్పే మాటలు ఎవరు వినరు అని నాకు మళ్ళీ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి బాధ అనేది ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించలేడు. దాన్ని ఆటంకపరచడానికే నిరంతరాయంగా ప్రయత్ని ప్రయత్నిస్తుంటారు ప్రయత్నిస్తుంటారు. దాన్ని ప్రజలు, విజ్ఞులు, మేధావులు అందరూ ఇవన్నీ గ్రహించుకొని ప్రజలను చైతన్యపరిచి ప్రజలు వాళ్ళ ఉచ్చులో పడకుండా చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. దాన్ని అందరూ కూడా స్వతంత్రంగా తీసుకొని మీ పరిధిలో మీరు మీ ప్రజల్ని చైతన్యపరుస్తూ రాష్ట్రంలో జరిగే పరిస్థితుల్ని వివరిస్తూ గత ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రం ఏ విధంగా ఇబ్బందులు పడిందనేది వాళ్ళని చైతన్యపరుస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఈ బాధ్యతను అందరూ తీసుకోవాలి.
జగన్ వారినేమీ చేయలేరు. జగన్ అవివేకానికి ఇది పరాకాష్ట. ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజం. ఒక జగను జ జగనుకి ఎటువంటి ఆలోచన లేదు, అభివృద్ధి పందా లేదు, అతను అవివేకానికి ఇది పరాకాష్ట అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి అతను పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు మీద అసత్య ఆరోపణలు చేస్తూ దాని మీద ధ్వజమెత్తుతూ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పి ముఖ్యమంత్రి ధ్వజమెత్తడం జరిగింది. పీపీపీ విధానాన్ని సమర్థించిన న్యాయమూర్తులను జైలుకు పంపుతారా? ఈ విధానం తీసుకొచ్చిన నీతి ఆయోగ్ శ్రీకారం చుట్టిన మోదీని జైల్లో పెట్టిస్తారా? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ధ్వజం. ఈ సందర్భంగా జగన్ అన్న మాటలకి మాటల సందర్భంగా వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ పీపీపీ విధానాన్ని సమర్థించిన న్యాయమూర్తుల్ని, ఈ చట్టం తెచ్చినటువంటి నీతి ఆయోగ్ని, ఇది సమర్థించిన మోడీని జైల్లో పెట్టిస్తారా అని చెప్పి జగన్ మీద వైద్య శాఖ మంత్రి ధ్వజమెత్తడం జరిగింది. అన్నదాతకు అందని సాంకేతికత. వెబ్సైట్లు, యాప్లు ఉన్న రైతులకు సమాచారం అందని ద్రాక్షే. ఆన్లైన్లో వ్యవసాయోత్పత్తుల ధరలు ఉండవు. ఈ క్రాప్ నమోదుకు సమస్యలే. మారని వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల తీరు. ప్రభుత్వం ఎన్ని సంస్కరణలు తెచ్చినా, ఎన్ని కొత్త విధానాలు తెచ్చినా కూడా కింది స్థాయి సిబ్బంది అనేది దాన్ని పూర్తిగా అందిపుచ్చుకోలేకపోతున్నారు. దానికి ప్రతిఫలంగానే ఇప్పుడు కూడా అన్నదాతకి పూర్తి సాంకేతికత అనేది అందట్లేదు, యాపులు పనిచేయట్లేదు. ఆ యాపుల్లో వ్యవసాయోత్పత్తుల యొక్క ధరలు ఉంటాయి, ఆ ధరలు కూడా కనిపించడం లేదు. దీని మీద ప్రభుత్వం స్పందించి, వ్యవసాయ శాఖ వెంటనే స్పందించి పూర్తిగా రైతులకి ఈ యొక్క టెక్నాలజీ అందుబాటులో వచ్చే విధంగా చూడాలి. టెక్నాలజీ రైతులకు అందుబాటులో వచ్చినప్పుడే దాని యొక్క ప్రతిఫలం అనేది కూడా వాళ్ళకి అందుతుంది. ఇది ఈరోజు ప్రధానమైన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.